తెలుగుదేశం పార్టీ మద్దతుతో నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గా సయ్యద్ తహసీన్ భారీ మెజారిటీతో గెలుపొందిందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. మైనార్టీ అభ్యర్థిని డిప్యూటీ మేయర్ గా పెట్టాలన్న ఉద్దేశంతో నెల్లూరు సిటీ నుంచి సయ్యద్ తహసీన్ ని నిర్ణయించడం జరిగిందని అన్నారు. 41 మంది కార్పొరేటర్ల మద్దతుతో డిప్యూటీ మేయర్ గా తహసీన్ ఎంపికైందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గెలుపు బహుమానంగా అందిస్తున్నామని తెలియజేశారు. అనంతరం డిప్యూటీ మేయర్ గా ఎన్నికైన తహసీన్ మీడియాతో మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పార్టీకి మంచి పేరు తీసుకొస్తామని అన్నారు.
నెల్లూరు నగర కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా తహసీన్ భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ మద్దతుతో డిప్యూటీ మేయర్గా ఎన్నిక కావటం జరిగింది. మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి ఒక మంచి ఆలోచన చేసి ఒక మైనార్టీ అభ్యర్థిని డిప్యూటీ మేయర్గా పెట్టాలని సయ్యద్ తహసీన్ని నిర్ణయించడం జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ గారి ప్రతిపాదన మేరకి నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా దాన్ని బలపరచడం జరిగింది. ఈరోజు 41 మంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు. తహసీన్ డిప్యూటీ మేయర్గా ఎంపికైంది. సహకరించినటువంటి కార్పొరేటర్లందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియచేసుకుంటూ, ఇప్పటికే నగర మేయర్ డిప్యూటీ మేయర్గా గెలిచినటువంటి రూప్ కుమార్ యాదవ్ గారు తెలుగుదేశంలో ఉన్నారు. ఈరోజు మరో అదనంగా మరో డిప్యూటీ మేయర్ కూడా నెల్లూరు నగర కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీకి లభించింది అని తెలియజేస్తూ, సహకరించినటువంటి కార్పొరేటర్లకి, ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి పొంగూరు నారాయణ గారికి, అందరికీ నెల్లూరు నగర రూరల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రజల ఆకాంక్ష మేరకి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గత 4 రోజుల నుంచి ప్రతిరోజు కూడా ఈ యొక్క డిప్యూటీ మేయర్ ఎంపీ గురించి మా అందరితో మాట్లాడుతూ ఉన్నారు. వారు సైతం ఒక మైనార్టీ అభ్యర్థికి అవకాశం ఇవ్వమని చెప్పని చెప్పడం జరిగింది. అటు మంత్రి పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఆమోదించింది. దాన్ని అందరం కూడా మద్దతు ఇచ్చి వారిని భారీ మెజార్టీతో గెలవడానికి కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి నెల్లూరు డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో మద్దతుతో గెలిచి ఒక నెల్లూరు నుంచి ఒక మంచి బహుమానం అందిస్తున్నామని తెలియజేస్తున్నాం.
సంపూర్ణ మద్దతు ప్రకటించనున్న ఈ డిప్యూటీ మేయర్గా నన్ను సహకారంతో ఎన్నుకున్నందుకు కార్పొరేటర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా మీద ఎంతో నమ్మకంతో ఈ పదవి ఇచ్చినందుకు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ పదవికి మరియు పార్టీకి మంచి పేరు తెచ్చుకుంటానని నారాయణ సార్కి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.